దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో సంచలనం రేకిచ్చే విధంగా ఉద్యోగస్తులు ninety eight point four percent voting, దాదాపు ఐదు లక్షల నలభై వేల ఓట్లు పోలవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంటే మీరు ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీగా మీరు అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది వాళ్ళకి మండింది. మండినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, నువ్వు కనీసం ధర్నా కూడా చేయనీయకుండా, అసలు కనీసం చర్చలకు కూడా రాకుండా, కనీసం ముఖ్యమంత్రి అయి ఉండి కూడా కనీసం చర్చలకు కానీ వాళ్ళ సమస్యలు ఏంటో పట్టించుకోకుండా రివర్స్ పే పే స్కేల్ చేసి డిఏలు సక్రమంగా ఇవ్వకపోతే అదంతా కడుపులో పెట్టుకున్నారు ఉద్యోగస్తులందరూ. కడుపులో పెట్టుకున్నారు, టైం వచ్చింది, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది. దా దాని మూలంగానే ఈ ఈ ఓటింగ్ పర్సంటేజ్ బాగా పెరిగిపోయింది అని అని నా అభిప్రాయం.
ముఖ్యంగా ఉద్యోగస్తుల్లో అసలుకి వ్యతిరేకత అంటారా, లేదంటే ప్రభుత్వం మీద సానుకూలత అంటారా? ఎందుకంటే కనుక సచివాలయ సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి గారు ఆయన చెప్పటం అయితే ఏంది కనుక కనుక ఉద్యోగస్తులందరూ, సచివాలయ సిబ్బంది అందరూ జగన్మోహన్ రెడ్డికే ఓటేశారు అంటే గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకున్నారనే మాట అయితే మాట్లాడారు కదా మరి గతంలో కూడా చూస్తే.
సచివాలయ ఉద్యోగులు ఎంతమంది ఉంటారండి? ఆ ఫోర్ పర్సెంట్ వాళ్ళు ఉండొచ్చు, లేదా టెన్ పర్సెంట్ ఉండొచ్చు. మిగిలిన నైంటీ పర్సెంట్ ఎవరు అండి? గవర్నమెంట్ ఉద్యోగులు, ఉద్యోగస్తులే కదా. నా ఐదు లక్షల మంది వాళ్ళే. దీంట్లో మామూలుగా ఉంటే ఒక యాభై వేల మందో లేదా తొంభై వేల మందో ఉంటారు. వాళ్ళు అయితే వేసి ఉండొచ్చేమో, మేము అందరూ ఒకళ్ళకి వేసారని చెప్పలేం కానీ కానీ నైంటీ పర్సెంట్ మాత్రం ఉద్యోగస్తులు ప్రభుత్వ వ్యతిరేక ఓటే పడింది. కావాలంటే రేపు కౌంటింగ్ రోజు ఇవన్నీ ఇంకా ఏడు రోజులే కదా, ఏడు రోజుల తర్వాత మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇక కాకపోతే ఏంటంటే దీంట్లో ఏదో లిటిగేషన్ పెట్టి తొందరగా కాకుండా చేయటానికి టేబుల్కి పదిహేను వందల ఓట్లు వేస్తే అది అయ్యే పని కాదు. ఐదు వందల ఓట్లు లెక్కేయాల్సిన ఒక అధికారి నీకు పదిహేను వందల ఓట్లు వేస్తే ఎప్పటికయ్యాను అది సాయంత్రం దాకా కూడా కాదు, అది రెండో రోజు పొద్దున దాకా కూడా కాదు. దానికి ఏదో మతలబు కోసం అని చెప్పి వీళ్ళు చేస్తున్న వ్యవహారం, ఓడిపోతామనే భయంతో. ఇదే మీరు ఒకసారి చూసుంటే మన ఎవరు అక్కడ స్ట్రాంగ్ రూమ్ తెరిచిన తర్వాత ఎమ్మెల్యే అల్లుడు స్ట్రాంగ్ రూమ్లోకి ఒక్కడే పోయాడు, మిగిలిన వాళ్ళకి విజయనగరంలో అట్లా పోయి ఏదో జిమ్మికి చేయాలని.
విజయనగరం
కాకపోతే ఏంటంటే నాకు చిన్న డౌట్ కొడుతుంది, నాలుగో తారీఖు ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. కౌంటర్ దగ్గర నాకు తెలిసి మూడు అంచెలు కాకపోతే నాలుగు అంచెలు భద్రతా ఏర్పాట్లు చేయాలి. అన్వాంటెడ్ పర్సన్స్ లోపలికి పోనీయకూడదు అనేది. ఇప్పుడు ఆ ఏజెంట్ నుంచున్న క్యాండిడేట్ తరపున ఏజెంట్లు మాత్రమే లోపలికి పోవాలి. ఆ లెక్కేసే పరిధిలోకి మాత్రం వాళ్ళకి చూపించి లెక్కేయాలి. కాకపోతే దాని దగ్గర చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం దాదాపుగా నాకు తెలిసి వీళ్ళు హంగామా చేయటానికి రెడీగా ఉన్నారు.
అనేది ఇది బా మిగిలిన ఇప్పుడు వచ్చిన బెటాలియన్స్ కానీ అవి కానీ ఆ భద్రత ఏర్పాట్లో కొంచెం ఎక్కువగా చేయాల్సిన అవసరం చాలా ఉంది. ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి.
అసలు కల్పిస్తున్న భద్రత, పోలింగ్ రోజు కల్పించే భద్రత కంటే కౌంటింగ్ రోజు దాదాపు ఇరవై ఐదు పారామిలిటరీ బలగాల్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే మోహరించడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు అసలుకి ప్రధానంగా?
ప్రధానంగా ఏంటంటే దౌర్జన్యం చేత అయినా సరే వాళ్ళ చేత తప్పును కూడా ఒప్పని చెప్పించుకునే సీన్లోకి రా వద్దామని చెప్పి వాళ్ళ ఆలోచన, దానికి ఆలోచన ప్రకారమే ఇది ఒక ప్రీ ప్లాన్డ్ బాంబులు కానీ జరగవచ్చు, బాంబు దాడులు జరగవచ్చు, ఎలక్షన్ ఆఫీసుల మీద కానీ ఈవీఎంల మీద కానీ. మొదటి రెండు మూడు రౌండ్లు వచ్చేసరికి ఇది స్టార్ట్ చేస్తారు వీళ్ళు. పోయినసారి చెప్పారు ఎలక్షన్లో పది గంటలు పదకొండు గంటల తర్వాత వీళ్ళు స్టార్ట్ చేస్తారని. వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కడు ఒక్కొక్కడు స్టార్ట్ చేశాడు. అది ఏంటంటే వాళ్ళు ప్రీ ప్లాన్డ్ వ్యవహారం అని చెప్పి వెళ్ళాడు. నా నాకు నూట ముప్పై యాభై రెండు నూట యాభై మూడు కావాలని, అది ఐదో కాదో అనేది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం చేసేసారు, అయిపోయింది. అండ్ కౌంటింగ్ రోజు వరకు వెయిట్ చేయాలి మనం, సమన్వయం పాటించాలి. పదకో పదో తారీఖు మాత్రం గట్టిగా వీళ్ళు మన బందోబస్తులో మనం ఉండాలి, వాళ్ళ బందోబస్తులో వాళ్ళు ఉండాలి. వాళ్ళు దాడి చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకాడరు అనేది నాకు అర్థమైపోతుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు తిరుపతిలో కానివ్వండి, లేకపోతే మాచర్లో కానివ్వండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా దాడులు జరిగినాయి అంటే అనంతపురంలో కానీ ఇది పెద్ద దరిద్రం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైన విధానం, దాడులు రెచ్చగొట్టే విధానం, పోలింగ్ బూత్లోకి వచ్చి అన్నీ కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రశాంతంగా జరిగిపోయిన ఎలక్షన్లు ఏయో కొన్ని చోట్ల తప్పితే అలాంటి ప్రశాంత పరిస్థితుల్లోనే కౌంటింగ్ కూడా జరగాలని కోరుకుంటున్నాం.
మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు ఆయన గతంలో ఎప్పుడు మాట్లాడినా సరే నేను మాచర్ల రావడానికి గంట పడుతుంది, రెండు గంటలు పడుతుంది అంటూ మాట్లాడిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరి కోర్టు బెయిల్ మంజూరు చేసిన తర్వాత నరసరావుపేటలోనే ఉండాలి, మీరు పోలీసుల సంరక్షణలో ఉండాలి, పోలీసుల కనుసన్నల్లో ఉండాలి అని చెప్పినా సరే ఇంతవరకు ఎక్కడ బయటకు కాని రాకపోవడానికి గల కారణం ఏంటంటారు?
పాస్పోర్ట్ తీసుకోవడానికి వెళ్ళామండి హైదరాబాదు. హైదరాబాద్లో తొందరగా పా పాస్పోర్ట్ వస్తుంది, వీసా వస్తుంది, ఏదో ప విదేశాలకు వెళ్ళిపోదామనో ఆలోచన ఉండి ఉండాలి. మనం చేసిన దౌర్జన్యాలు, మనం కొట్టిని, మనం రోడ్డు మీద గొంతులు కోసిని, అది ఎస్సీ ఎస్టీ బీసీలని బెదరగొట్టిని, వాళ్ళకి రా రావాల్సిన బెనిఫిట్స్ కూడా రాకుండా నువ్వే దొబ్బేసిని, ఇవన్నీ ఉంటాయి కదా. వస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుందో. ఇంతకు ముందు దాకంటే నిన్న మొన్నటి దాకంటే అంత అధికారం ఉంది, పోలీసులు నా వెంట ఉన్నారు, ఎస్పీ నా వెంట ఉన్నాడు, అందరు నా వెంట ఉన్నారు, ఎవరి మీద కేసులు బుక్ చేయలేదు. ఇప్పుడు కేసులు బుక్ చేసే పరిస్థితి వస్తుందేమో భయం, ఒక భయంతో, ఒక భయాందోళనతో నేను గంటలో వస్తాను, అరగంటలో కోతలు కోయటానికి నేను కోస్తాను, ఉపయోగం ఏముంది? వస్తానంటే రా, నిన్ను వద్దని దేవుడు నీకంటే నా వాళ్ళు కూడా అట్నే ఎదురు తిరిగారు కదా. ఎన్ని ఎన్ని సంవత్సరాలు నీ బాధపడతారు వాళ్ళు, నీ అరాచకాన్ని వాళ్ళు ఒప్పుకోరు కదా, జనం ఒప్పుకోలే ఒప్పుకోవట్లేదు. ఇంకా అది పోయినసారి కూడా అట్నే గెలిచాము, మరి ఈవీఎంలు పగలగొట్టో లేకపోతే జనాన్ని బెదిరించో ఇలాంటివి చేసి ఉండొచ్చు. దాని మూలంగానే మీరు భయపడుతున్నారు. దాన్ని నాకు తెలిసి అయితే మాత్రం పాస్పోర్టు వీటి కోసం అయితే వెళ్ళాడు అనుకుంటున్నాను నేను.
సరే, ఇక్కడ ఇంకో విషయం ఆలోచిస్తే కనుక గతంలో ఎప్పుడు చూసినా సరే పోలీసులందరూ సక్రమంగా పనిచేశారని మాట్లాడిన వైసీపీ నాయకులు, ముఖ్యంగా అంబటి రాంబాబు కానీ లేదంటే గనక అనిల్ కుమార్ యాదవ్ కానీ పక్షపాతం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేశారని మాట్లాడిన ఇదే నాయకులు ఈ రోజులు ఈరోజు పోలీసులందరూ ఏకపక్షంగా పనిచేశారు, తెలుగుదేశం పార్టీ కొమ్ము కాశారనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు నాకు మా నా నేను ఎన్ని దౌర్జన్యాలు చేసినా మీరు కొమ్ము కాశారు, వైసీపీ కొమ్ము కాశారు. కనీసం కేసులు పెట్టలా, గొంతుకాయ కోసిన కేసులు పెట్టలేదు, దౌర్జన్యం చేసిన కేసులు పెట్టలేదు, ఇప్పటికీ పెట్టలా. ఎవరు కొమ్ము కాశారన్నది అర్థమైపోతుంది. ఇప్పుడు పది నరసరావుపేట నియోజకవర్గంలో లావు కృష్ణదేవరాయలు గారు కార్లు బాలు కొట్టింది ఎవరు? వాళ్ళ కార్లు వాళ్ళే బాలు కొట్టుకున్నారా? వాళ్ళకి అంత అవసరమా? లేదు కదా. రాళ్ళు వేసింది ఎవరు? మరి వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదు? అంటే ఎవరు ఎవరు కొమ్ము కాశారు మీకు అర్థం కావట్లేదా? అంటే ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి జైలు, తన్నుల దినాలను తీసుకెళ్ళి జైలు వేయాలంటారా? ఏంటది? ఎంతవరకు న్యాయం?
మరి పోలీసులకు కూడా కులాలను అంటగట్టి మాట్లాడటం వీళ్ళు, దాన్ని ఎలా చూడాలంటారు? మరి గతంలో చూస్తే పోలీసులకు కులాలు ఏంటి అని మాట్లాడిన ఈ నాయకులు మరి ఈరోజు ముఖ్యంగా పేరు నాని పోలీసులకు కులాలు అంటగట్టి మాట్లాడటం ఎలా చూడాలంటారు దీన్ని? సామాజిక వర్గాలు కులాలు అంటూ వీళ్ళు మాట్లాడటాన్ని
ఒక్కటే చెప్తున్నానండి, కులాలు సామాజిక వర్గాలు కాకి యూనిఫామ్లో ఉండదు, మిలిటరీలో ఉండదు, సిఆర్పిఎఫ్లో ఉండదు, ఎక్కడ ఉండదు. అందరికీ ఎవరో ఒకళ్ళు వండి పెడతారు, వాళ్ళకి ఎలాంటిది ఫీలింగు ఉండదు. వీడు ఫలానా, వీడు లేకపోతే చిన్నోడు, వీడు పెద్దోడు. వాళ్ళు ఏంటంటే సీనియర్కి రెస్పెక్ట్ ఇవ్వమని చెప్పి ఒకటే మాట్లాడతారు తప్పితే వీడు ఫలానా కులపోడు, వీడికి ఇట్లా చెయ్యాలి అనే ఆలోచన ఎటువంటి పరిస్థితుల్లో బెల్ట్ ఉద్యోగంలో ఎవరికి ఉండదు, నా ఎక్కడా ఉండదు అది.
మరి వీళ్ళు ఎందుకు ఈరోజు సామాజిక వర్గాలను ఎందుకు లేపుతున్నారంటారు పోలీసు వర్గాల్లో కూడా?
ఏదైనా అలాంటిది ఏదన్నా చిచ్చు పెట్టాలని, ఇప్పుడు రాష్ట్రంలో చిచ్చు పెట్టాలనే ఉద్దేశం వాళ్ళకి ఏమన్నా కలిగిందేమో. మరి నాకు తెలిసి అయితే పోలీసుల్లో కానీ, మిలిటరీలో కానీ, సిఆర్పిఎఫ్లో కానీ, ఏ విధమైనటువంటి పోలీసుల్లో కానీ ఇలాంటి వ్యవహారం ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. అలాంటిది వాళ్ళు కులాలు అంటగట్టడం అంటే అది వాళ్ళ లబ్ధి కోసం చేస్తున్న పని, కొవ్వట్లని మేము సృష్టించుకోవాలని చేస్తున్న వ్యవహారం అది. అంతకు మించి నాకు తెలిసి ఇది వేరే విధంగా కాదు. వీళ్ళు కావాలని రేపు రావణ కాష్ట రాష్ట్రాన్ని రావణ కాష్ట చేయటానికై వీళ్ళు కేవలం దీన్ని చేస్తున్న వ్యవహారం ఇది. అసలు పోలీస్ వ్యవస్థలోనే ఉండదు కుల వ్యవహారం, కుల వ్యవస్థే ఉండదు అక్కడ. ఎవడైనా సరే టోపీ పెట్టుకున్నాడు, బెల్ట్ పెట్టుకున్నాడు, నా సీనియర్కి రెస్పెక్ట్ ఇవ్వాలా, సీనియర్ చెప్పిన పని చెయ్యాలి, అలాంటిదే. అండ్ కులాలు ఉండవు, లేకపోతే వీడికి డ్యూటీకి రాలేదు, ఇప్పుడు ఇబ్బంది అయినప్పుడు ఒక పూట రాడు, రోజు షోకాజ్ నోటీసు ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తారు, మామూలే అది. దాని కులాలంటే కట్టడం ఉంది కూడా భయ్. ఇది చాలా దారుణమైన విషయం, చాలా దారుణంగా పరిగణించాల్సిన విషయం.
అంటే ఇప్పుడు ముఖ్యంగా మరి ఈ నాయకులందరూ మాట్లాడుతున్న తీరును బడితే గనక, ముఖ్యంగా అంబటి రాంబాబు కానీ మిగతా నాయకులు మాట్లాడుతున్న తీరును గమనిస్తే గనక ఓడిపోతూ నిందలు వేయడానికి సిద్ధపడ్డారనుకోవచ్చు అంటారా?
అంతే, ఇంకంతకంటే మేము ఓడిపోతున్నాం. ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళు వచ్చిన తర్వాత మీరు మా మీదకి రాబాకండి, లేకపోతే ఇప్పటి నుంచి మొదలన్నమాట. ఏంటంటే ముందల గంటలకు బంధాలు అంటారు చూసారా, అలాంటి వ్యవహారమే ఇది. అంతేగాని ఈ అంబటి రాంబాబుకి నీటిపారుదల శాఖ మంత్రి అయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టిన పాపాను పోలేదు. లేదు నేను ఇంతవరకు నేను ఇది తీసుకొచ్చాను, లేకపోతే ఇంతవరకు ఈ వర్క్ జరిగింది అని చూసిన పాపాను పోలేదు. గేట్లు కొట్టుకుపోతున్నా, అన్నమయ్య గేట్లు కొట్టుకుపోయినా దానికి కనీసం గ్రీజు పెట్టి ఆ గేట్లు బాగు చేసే పరిస్థితి లేదు. ఇంక ఏం చెప్పాలండి, ఇక ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకం. అది ఆరోగ్య శాఖ మంత్రి అసలు అది ఆరోగ్యశ్రీ అసలు అన్ని హాస్పిటల్లో ఎత్తేసారు, డబ్బులు రావట్లేదని. దాని గురించి పట్టించుకున్న నాదుడు లేరు. ఏదో చివరిలో పదిహేను రోజులు ఏదో బిల్డ అదే క్యాంపెయినింగ్ పెట్టేసి ఏదో చేశామన్నట్టుగా బిల్డప్ ఇవ్వరు, అది బెడ్స్ కొట్టింది. మరి ఇంకేం చేస్తాం, మందులు ఉండవు హాస్పిటల్లో. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఉండవండి, బయట కొనుక్కొచ్చుకోయా ఇవే ఉండే అని చెప్తున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకో అంటారు. ఏ మరి రెండు వందల యాభై రూపాయలు ఐదు వందలు అంత కట్ అవుతున్నాయి కదా వీళ్ళు.
ఆ డబ్బులన్నీ ఏమవుతున్నట్టు మరి?
కానీ మాకు సాలట్లేదబ్బా, మా జేబులు నింపుకోవడానికే సాలటలేదు, మరి ఏం చేద్దాం?
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చాలా కాన్ఫిడెన్స్ అయితే ఉన్నారు కదా, మరి ఏందంటారు పరిస్థితి రాష్ట్రంలో?
కాన్ఫిడెన్స్గా ఉంటే లండన్ పోవాల్సిన పరిస్థితి ఏముంది, జనంలో తిరగచ్చు కదా ఇక్కడ, I'm the king అని చెప్పేసి తిరగాల్సిన పరిస్థితి లేదు. జనంలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు ఆయన ప్రతిపక్షం, ఆయన ఆయన వెళ్తే ఏంది, వెళ్తే ఏంది, వెళ్ళకపోతే ఏంది?
చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు కదా, మాకు చెప్పలేదు అంటున్నారుగా.
ఆ మీకు చెప్పాలి, మీకు అన్ని బొట్టు బొట్టు చెప్పాలి. ఆమె కోర్టులో వంద కేసులు ఉన్నాయి మాకు, మేము నువ్వు కోర్టులో నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఆయన తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, ఆయన చెప్పాలని పని లేదు. ఇప్పుడు ఆయన చెప్పాలని పని లేదు. నువ్వు ఎందుకు వెళ్ళావు అసలు? స్విట్జర్లాండ్ వెళ్ళాల్సి నీకు పర్మిషన్ లేదు, అక్కడికి ఎందుకు పోయింది నీ ఫ్లైట్? దాంట్లో ఏదో మతలబు ఉంటేనే కదా వెళ్ళేది, ఎవరు ఊరకనే పోరుగా. నేను ఇంత పెట్రోలు డీజిల్ ఖర్చు పెట్టుకో, దాంట్లోనే ఇంధనం ఖర్చు పెట్టుకొని ఆడకు పోయి మళ్ళీ వెనక తిరిగి రావాలి. దీనికంటే వెనకమాల ఉన్న ఫ్లైట్ అక్కడ దిగింది, ఇది ఎందుకని దిగలేకపోయింది? ఏదంటే ఏదో కుంటి సాకులు చెప్తూ ఉంటారు. అవి ఏదో ఉంది మతలబు ఉంది, దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్ళారో లేకపోతే ఏందనేది ఎవరికైనా తెలుసు. ఆయన భార్య పిల్లలు ఇక్కడే ఉన్నారు, ఊటీ కొడైకెనాల్ లేవా, లేకపోతే కాశ్మీర్ లేదా, మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఆ కంట్రీస్ కంటే కూడా ఎక్కువ బెనిఫిట్స్ ఉండే హోటల్స్ ఉన్నాయి, బొంబాయి ఉంది, లేకపోతే ఎక్కడ కావాలంటే అక్కడ ఏ బీచ్లో కావాలంటే ఆ బీచ్లో నువ్వు మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగానే నువ్వు ఉండొచ్చు. కానీ ప్రజాధనాన్ని వేస్ట్ చేయడానికి ఒక ఫ్లైటు, నువ్వు వెళ్ళటానికి నలభై ఐదు వేల కోట్లు ఫ్లైటు, ఇవన్నీ మీరు చేసేయే కదా. ఇంకేమన్నా ఉన్నాయా ఇందులో చెప్పుకోవటానికి? చెప్పుకోవడానికి ఏదో స్కెచ్ చేయడానికి వెళ్ళాడు. ఈయన వెళ్ళిన ప్రతిసారి డైవర్ట్ చేస్తూనే ఉన్నాడు. పోయినసారి అట్నే చేశాడు, ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఇదే జరిగినాయి. ఆయన లండన్ ఇప్పుడు పిల్ల పిల్లలు చూడటానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడిని నేను లేనప్పుడు ఆయన ఎత్తేసారని చెప్పి చెప్పావు. కావాలని చేసాయి కదా ఇవన్నీ. ఏదన్నా నీ మీద యాజిటేషన్ వస్తుంది అంటే నువ్వేం చేస్తున్నావు? డైవర్షన్, జనాన్ని డైవర్షన్ చేయటం మూడులో తప్పితే జనానికి ఉపయోగపడే పనులు చేయటంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పనికిరావని చెప్పి జనం తేలుస్తారేమో అనుకుంటున్నాను నేను.